అందరికీ నమస్కారం. నా పేరు G Veerabhadrachari, national local government chamber మరియు పంచాయతీ సర్పంచుల సంఘం తరఫున నేను ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు తెలంగాణలో పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలు కోర్టు ఆదేశాల మేరకు వాయిదా పడ్డాయి. ఆ వాయిదా మరి ఎంతకాలం కొనసాగుద్దో అని మనందరం భావించాలి. ఎందుకంటే రిజర్వేషన్ విధానాన్ని సరిగ్గా పాటించలేదని ప్రభుత్వాన్ని హెచ్చరించినటువంటి కోర్టు, అలాగే తన రిజర్వేషన్ ప్రకటించిన విధానాన్ని సరిగ్గా కోర్టుకి సబ్మిట్ చేయలేని ప్రభుత్వం తీరు చూస్తే మరొక ఏడాది కాలం పైగా ఈ ఎలక్షన్లు జరిగే ప్రక్రియలో లేవనేది మనకు స్పష్టమవుతాం. ఇది చాలా స్థానిక సంస్థలకి జరుగుతున్న నష్టం, అలాగే స్థానిక ప్రజలకు జరుగుతున్న నష్టంగా మనం భావించాలి. గత రెండేళ్లుగా ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థలుగా ఉన్నటువంటి పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్, అలాగే మున్సిపాలిటీ అవన్నీ నిర్వీర్యంగా ఉన్నాయి. అధికారుల చేతుల్లో నలిగిపోతూ ఉన్నాయి, ప్రజలకి అసౌకర్యంగా కలిగిపోతూ ఉన్నాయి. వీటిని పట్టించుకొని ప్రభుత్వం తనకున్న అధికారంతో చలాయిస్తూ తాను అనుభవిస్తున్న అధికారమే ఈ ప్రజాస్వామ్యం అనుకుంటుంది. స్థానిక పరిపాలన చేయని ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వమే కాదు నిజంగా కూడా. ఇది దృష్టిలో పెట్టుకోవాలి పాలకులు. తనకున్న పదవులే కాదు, తన కార్యకర్తలకు పదవులు ఇవ్వాలని అనుకోవాలి. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం అనే పెద్ద సంస్థే కాదు, క్రింద ఉన్న స్థానిక సంస్థలు ఉన్నాయి. ప్రజాభిప్రాయానికి ప్రజాప్రతినిధులుగా అతి చేరువగా ఉండే ప్రజాప్రతినిధి వ్యవస్థని గత రెండేళ్లుగా పక్కన పెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు అయితే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇంత మటుకి వాళ్ళు ఎలాంటి ప్రక్రియ మొదలు పెట్టలేదు. వాళ్ళు కూడా వాయిదా వేసేదానికి సిద్ధంగా ఏదో కారణాన్ని ఎత్తుక్కుంటూ తిరుగుతున్నటువంటి పరిస్థితులుగా కనపడతా ఉన్నాయి. వీటన్నిటికీ కారణం ఈ దేశంలో ఉన్నటువంటి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఒక ఉప ఎన్నిక ఎవరన్నా చనిపోతే 6 నెలల్లో కంపల్సరీగా జరిపేస్తున్నారు. ఇటీవల మరణించిన జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే చనిపోతే ఇప్పుడు అది ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చారు, వెంటనే జరుపుతున్నారు. అలాగే దేశవ్యాప్తంగా 6 నెలల్లో తప్పనిసరిగా జరుపుతున్నటువంటి ఆ పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దీనిపై మనందరం కూడా చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్థానిక సంస్థలకి ఇష్టారాజ్యంగా వాయిదా వేస్తూ ఉన్నారు. 1995 నుంచి బీసీ రిజర్వేషన్ల వివాదం నడుస్తూ ఉంది. బీసీ రిజర్వేషన్లు ఎట్లా నిర్ణయించాలనే దాంట్లో ఏ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఒక నిర్ణయం తీసుకోలేదు. ప్రతిసారి ఆ బీసీ రిజర్వేషన్లని బూచిగా చూపించి వాయిదా వేసి అధికారుల పాలనలో వాళ్ళందరూ గ్రామ పంచాయతీ, మండల పరిషత్, స్థానిక సంస్థల నిధులన్నీ కాజేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కూడా మనందరం కూడా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి తప్పించాలి, అలాగే రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి తప్పించాలి, కేంద్ర ఎన్నికల సంఘం పరిధిలోకి తీసుకురావాలి. ఆ రిజర్వేషన్ల ప్రక్రియను కూడా కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేకమైనటువంటి విధానాలతో నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా ఈ విధానాలు నిర్ణయించినంతకాలం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో స్థానిక సంస్థలు నిర్వీర్యమైపోతాయి, నిర్జీవమైపోతాయి. వీళ్ళ అధికారమే వీళ్ళకి వెసులుబాటుగా ఉంటుంది. ఈ యొక్క ఈరోజు ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యే తప్ప ఎవరు లేరు. గ్రామంలో ఎవరు నాయకుడు లేడు, ప్రజాప్రతినిధి లేడు, మండలంలో ప్రజాప్రతినిధి లేడు, అలాగే జిల్లా ప్రజాప్రతినిధి లేడు, మున్సిపాలిటీల్లో కూడా ప్రజాప్రతినిధులు లేరు. ఇది ఎంతమేరకు ఇది ప్రజాస్వామ్య ప్రక్రియగా వీళ్ళు భావిస్తారు, వీళ్ళు అధికారాన్ని అనుభవిస్తారు. ఈ కోర్టులు కూడా ఎందుకు ఇలాగ సాగదీస్తాయో, ఎందుకు ప్రశ్నించవో, ఏదో ఎవరో ఒక వ్యక్తి, ఆఫ్టర్ ఆల్ ఒక వ్యక్తి ఇంత వ్యవస్థను ఆపుతుంటే చూస్తూ ఉండడం అనేది కరెక్ట్ కాదు. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఇంకోసారికి జరగకుండా హెచ్చరించి ప్రభుత్వాన్ని ముందుకు జరిపించాల్సినటువంటి న్యాయస్థానాలు కూడా దేవస్థానాలు అయిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇది కరెక్ట్ కాదనేది ప్రజలందరి భావన. తప్పనిసరిగా మనందరం కూడా ఉద్యమించి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి ఈ పంచాయతీ ఎలక్షన్లు తేవాలనేది మనం ఒక ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ఎన్నికల సంఘం పరిధి చాలా బలహీనంగా ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వ సంస్థలాగా పనిచేస్తూ ఉంది. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇది ఒక స్వతంత్ర ప్రతిపత్తి లేని ఈ యొక్క ఎన్నికల సంఘం ఉన్నంతకాలం, ఇలాంటి పరిస్థితులు ఉన్నంతకాలం మనం చాలా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు సకాలంలో జరుగుతాయని ఊహించలేము. నిన్న జరిగిన వాదనలో చూస్తే అన్నీ రాజ్యాంగబద్ధంగా లేవు, రాజ్యాంగబద్ధంగా లేవు అని వాదించినటువంటి అనేక మంది, కోర్టు కూడా భావించినటువంటి పరిస్థితుల్లో అసలు 73, 74 రాజ్యాంగ సవరణల ప్రకారం ప్రతి 5 ఏళ్ళకి ఎన్నికలు నిర్వహించాలన్నటువంటి ఆ విధానం, ఆ రాజ్యాంగంకు ఉన్నటువంటి స్ఫూర్తి ఏమైందో కోర్టు దృష్టికి తీసుకురాలేదు ఎవరు కూడా, లేదా కోర్టు కూడా గమనించలేదు. 5 ఏళ్ళకి ఎందుకు ఎన్నికలు నిర్వహించరు, ఇది 73, 74 రాజ్యాంగ సవరణకి ఉన్నటువంటి స్ఫూర్తి ఏమైందనేది ప్రశ్నించకపోవడం ఈ స్థానిక సంస్థలకు శాపం. కాబట్టి తక్షణమే ఈ యొక్క సకాలంలో ఎన్నికలు నిర్వహించేటట్లుగా ప్రభుత్వాలను నిర్ణయించేందుకు ఒక జాతీయ స్థాయిలో ఒకే ఒక విధానం రావాలి. నేషనల్ పంచాయతీరాజ్ చట్టం, నేషనల్ ఎలక్షన్ కమిషన్ కింద ఈ యొక్క విధానాలు నిర్వహించాలని మా నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్ భావిస్తూ ఉంది, డిమాండ్ చేస్తూ ఉంది.